తగ్గేదేలే.
ఆంధ్రప్రదేశ్ రైతు సోదరులకి నమస్కారం అండి. నేను మీ పల్నాటి మురళి. నేను వ్యవసాయానికి సంబంధించిన అన్ని యంత్ర పరికరాలు, మిషనరీస్, పనిముట్లు సంబంధించిన డీలర్షిప్స్ అండి నావి. నా దగ్గర పవర్ వీడర్లు, స్ప్రేయర్స్, గడ్డిని కట్టలు చుట్టే balers, chaff cutters, brush cutters, earth augers, ఇంకా మరెన్నో వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లన్నీ నా దగ్గర ఉంటాయండి. డీలర్షిప్స్ వచ్చి కృష్ణా జిల్లాకి, పశ్చిమ గోదావరి జిల్లాకి, ఈస్ట్ గోదావరి జిల్లాకి డీలర్నండి నేను. మన దగ్గర వర్ష కంపెనీకి సంబంధించిన అన్ని యంత్ర పరికరాలు ఉంటాయి. కిసాన్ క్రాఫ్ట్కి సంబంధించిన అన్ని యంత్ర పరికరాలు ఉంటాయి. ఫార్చ్యూన్ అగ్రోకి సంబంధించినవి కూడా అన్ని యంత్ర పరికరాలు మన దగ్గర అందుబాటులో ఉంటాయండి. ఈరోజు మనం మా తిరువూరు బ్రాంచి దగ్గరలో ఒక మిర్చి రైతు అడగ్గా ఇక్కడికి చూపిద్దాము, మిషనరీ ఎలా పనిచేస్తుంది ఏంటని చెప్పి అని అడగ్గా దాన్ని బిగించి చూపించి దీన్ని ట్రైల్ వేసి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి కానీ వచ్చున్నాం ఇక్కడికి. ఈ మిషన్ యొక్క ప్రత్యేకతలు ఏమంటే ప్రతి రైతుకి అందుబాటులో ఉండే ధరలో ఈ మిషన్ ఉంటుందండి. దీంతో మనం పైపాటు చేసుకోవచ్చు, రోటవేటర్ వేసుకోవచ్చు, దుక్కు దున్నుకోవచ్చు, బోధులు మనుషులతో చేసే పని లేకుండా బోధి కూడా మట్టి చెట్టు మొదలకి మట్టిని ఎక్కించుకోవచ్చు. పరిచయం చేయబోతున్న మిషనరీ ఇప్పుడున్న సీజన్ ప్రకారం పవర్ వీడర్స్ ఇవి ఎలా వీటి ఉపయోగం, వీటిని ఎలా వాడుకోవాలి ఏంటనేది మీకు వివరంగా చెప్తాను. మన దగ్గర ఈ మూడు కంపెనీస్కి సంబంధించి 3 HP నుంచి 9 HP వరకు ఉన్నాయండి. 25,000 రూపాయల మిషన్ దగ్గర నుంచి 3 HP start అవుతుంది. 1,40,000 వరకు కూడా మన దగ్గర మిషన్లు ఉన్నాయి. అదే ఆ మిషన్లో మనం ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కటి కూడా దానికి అటాచ్మెంట్స్ చేయించుకోవడమేనండి. కల్టివేటర్ వేసుకోవచ్చు, రోటవేటర్ వేసుకోవచ్చు, బోధు తోలుకోవచ్చు, దుక్కు దున్నుకోవచ్చు. దాని గురించి మీకు ప్రతి మిషన్ గురించి నేను వివరంగా ఇప్పుడు చెప్తాను మీకు. ఇప్పుడు మీకు పరిచయం చేయబోయే మిషన్ అండి, ఇది వర్ష power weeder. ఇది 5 HP అండి. 212 cc engine వస్తుంది. Pure petrol 4 stroke engine.
ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఇది పెట్రోల్ ఇంజిన్ కాబట్టి మీకు ఎటువంటి రిపేర్స్ ఏమీ ఉండవండి. చాలా చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది, ఎలాంటి వైబ్రేషన్ ఉండదు. దీని ధర వచ్చేసి 49,000గా ఉంది. దీనికి మనం ఈ ఐరన్ వీల్స్తో టైరు పొలంలో పనిచేయడానికి కుదరదు కాబట్టి ఈ అలాయ్ వీల్స్ బిగించుకుని ఐరన్ వీల్స్తో వెనక మనం కల్టివేటర్ గొర్రెసెట్టుతో పైపాటు చేసుకోవచ్చు. ఇది అడ్జస్టబుల్ ఫ్లవ్ అండి. ఇది అడ్జస్టబుల్ బోధ అంటారు ఇక్కడ. దీన్ని ఎంత కావాలంటే అంత బిగించుకోవచ్చు. ఇది అంటే ఈ డిస్టెన్స్ని బట్టి బిగించుకుని మనం బోధితో మట్టి ఎంత కావాలంటే అంత మనుషులతో లేకుండా ఒక మనిషే ఈ మిషన్ ఆపరేట్ చేసేదాంతో సరిపోతుంది. ఇది ఎకరానికి వచ్చేసి లీటర్న్నర నుంచి 2 లీటర్ పెట్రోల్ పడుతుంది. సుమారుగా 200 రూపాయలు పెట్రోలు. అదే బయట ఎద్దులతో ఆవులతో పైపాటు చేస్తే ఇన్ టైంలో పని జరగట్లేదు రైతులకి. తర్వాత వాళ్ళు 1500 రూపాయలు ఎకరానికి ఛార్జ్ చేస్తున్నారు. అదే కనుక చిన్న సన్నకారు రైతుకి ఈ మిషన్ చేతిలో ఉంటే ఎకరానికి 200 రూపాయల ఖర్చుతో ఇన్ టైంలో చేసుకునే పని చక్కగా చేసుకోవచ్చు అండి. ఇది ఇంకొక మిషన్ మీకు పరిచయం చేయబోతున్నాను, ఇంకొక కంపెనీ ఇది. ఇది కిసాన్ క్రాఫ్ట్ అండి, 7 HP. ఇది పెట్రోల్ ఇంజిన్ అండి, pure petrol, 4 stroke engine. దీనికి కూడా సుమారుగా 200 నుంచి 250 రూపాయలు పెట్రోల్ పడుతుందండి ఎకరానికి. దీంతోపాటు ఒక కంపెనీ రోటావేటర్ సెట్ 32 బ్లేడ్స్ది ఒక రోటావేటర్ సెట్ అడ్జస్టబుల్ ఫ్లవ్ ఇస్తున్నారండి. దీని తర్వాత ఫార్చ్యూన్ అగ్రో అండి. ఇది 7 HPనే, ఇది పెట్రోల్ ఇంజినే, 212 cc engine. ఇది కూడా మెయింటెనెన్స్ సేమ్ ఉంటుందండి. పెట్రోల్ ఇంజిన్ వల్ల మనకి ఎలాంటి రిపేర్స్ గిపేర్స్ ఏమీ రావు, చాలా బాగుంటుందండి. ఇప్పుడు వచ్చేసి ఈ మిషన్ యొక్క ధరలు చెప్తామండి. ఏ మిషన్ అయినా సరే అంతా ఒకటేనండి. మీకు ఇదే పంట కాదండి, ఏ పంట అయినా అన్ని కూరగాయ పంటలు, అన్ని పండ్ల తోటలు, కలుపు నివారణకి ఏదైనా చేసుకోవచ్చండి. ఇప్పుడు వర్ష 5 HP ఉంది, అది 49,000గా ఉంది. కిసాన్ క్రాఫ్ట్ 7 HP ఉంది, అది 52,000గా ఉంది. ఫార్చ్యూన్ అగ్రో అది 7 HP అండి, అది 50,000గా ఉంది దీని ధర. దీంతోపాటు కంపెనీస్ మనం ఇచ్చేది ఒక్కొక్క మిషన్కి ఒక్కొక్క రోటావేటర్ సెట్ ఫ్రీగా ఇస్తుంది, ఒక బోధి అడ్జస్టబుల్ బోధి ఇస్తుంది. మనకి మిగతా అటాచ్మెంట్స్ కావాలంటే ఆ అటాచ్మెంట్స్ కూడా మన దగ్గర ఉన్నాయండి. మనం చాలా మంచిగా చేపిస్తాము, ప్రతి రైతుకి కన్వీనియంట్గా ఉండే రేట్లోనే చేయించి ఒక గొర్రె set, adjustable plough, iron wheels, 2 గుంటకలు, ఈ మిషన్తో పాటు ఆ సెట్ మొత్తం విడిగా తీసుకోవచ్చు అండి. మన దగ్గర దొరుకుతాయి అవి. ఈ సామాను అన్నీ మీ దగ్గర ఈ అటాచ్మెంట్స్ అన్నీ ఉంటే మీకు ఇంకే పనిముట్టుతో పని లేదండి. అదే దాంతోనే దుక్కు దున్నుకోవచ్చు, దాంతోనే పైపాటు చేసుకోవచ్చు, దాంతోనే బోధులు వేసుకోవచ్చు, అన్నిటికీ అవే సరిపోతాయండి.
బండి ఇచ్చింది ఎలా వచ్చానా? బైక్ ఎక్కడున్నావు?
కిసాన్ క్రాఫ్ట్ ఒకటి, కిసాన్ చాయిస్ ఒకటి.